హాయ్, హలో, నమస్తే. Welcome to Telugu360. నేను మీ అనిల్. ప్రధానంగా హైదరాబాద్లో కో-లివింగ్ హాస్టల్ ఏర్పడతా ఉన్నాయి. అసలు ఈ కల్చర్ మన కల్చర్ కానే కాదు. ఎందుకు ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఒకే హాస్టల్లో ఒకే దగ్గర ఉండడం ఏంటి? మళ్ళీ అందులోనే నలుగురు ఐదుగురు ఉంటా ఉన్నారంటే ఈ వివాదాలు కూడా తెరపైకైతే వస్తా ఉన్నాయి. అసలు చట్టం ఏం చెప్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతోని హైకోర్టు అడ్వకేట్ గారు పప్పిగౌడ గారు అయితే ఉన్నారు. మేడం నమస్తే. మేడం, కో లివింగ్ సంబంధించి ఏవైతే ఉన్నాయో హాస్టల్స్ ఇప్పుడు వస్తా ఉన్నాయంట.
<clears throat>
ఇది మన కల్చర్ కాదు.
వస్తా ఉన్నాయి. అది ఆల్రెడీ మనకు మాదాపూర్, కొండాపూర్, హైటెక్ సిటీ చూస్తే మోస్ట్‌లీ కో-లివింగ్ హాస్టల్సే ఉన్నాయి.
ఓకే, చట్టం ఏ విధంగా తీసుకుంటుంది ఇవన్నీ ఇలాంటి?
యాక్చువల్‌గా ఇది ఏందంటే కో-లివింగ్ రిలేషన్‌షిప్ అనేది లీగలే. Not a illegal. అంటే వాళ్ళందరూ మేజర్‌లు ఉంటారనమాట. అంటే వాళ్ళ ఇష్టంతోనే కో-లివింగ్ రిలేషన్‌షిప్ అని అంటారు.
ఓకే.
ఇది ఏందంటే కో-లివింగ్ రిలేషన్ అంటే ఒకటే ఒక అపార్ట్మెంట్‌లో ఒక ఫ్లాట్‌లో వేరే వేరే రూమ్స్‌లో గానీ, ఒకటే రూమ్‌లో వేరే సెపరేటెడ్‌గా ఉండి వాళ్ళు షేర్ చేసుకుంటే కిచెన్ గానీ, ఇంకా లివింగ్ రూమ్ గానీ షేర్ చేసుకొని ఉండడాన్ని కో-లివింగ్ రిలేషన్‌షిప్ అంటారు. అండ్ ఇంకోటి లివింగ్ రిలేషన్స్ డిఫరెంట్ ఏందో చెప్తాను.
ఓకే.
లివింగ్ రిలేషన్స్ వచ్చేసి వాళ్ళు పార్ట్నర్స్. వీళ్ళు లవ్‌లో ఉంటారు.
ఓకే.
పార్ట్నరు ఢిల్లీలో ఉండొచ్చు. అదర్ పార్ట్నర్ హైదరాబాద్‌లో ఉండొచ్చు. ఇది లివింగ్ రిలేషన్‌షిప్. ఇందులో ఎట్లా ఉంటదంటే వాళ్ళ ఇష్ట ప్రకారం. అంటే ఇది చెప్పుకోవాలంటే లవర్స్. కో-లివింగ్ రిలేషన్‌షిప్‌లో ఏమవుతుందంటే చాలా మంది బలవుతున్నారు.
హ్మ్.
తెల్వని వాళ్ళు కూడా వచ్చి బలవుతున్నారు. ఎట్లా అంటే ఈళ్ళు ఫెసిలిటీస్ ఇవ్వడం వల్ల ఈళ్ళు కల్పించేస్తున్నారనమాట.
హ్మ్.
ఎవరు ఈ మేనేజ్‌మెంట్, హాస్టల్ మేనేజ్‌మెంట్ అనేది మీకు కిచెన్ ఫెసిలిటీ ఇస్తారు. బెడ్ ఫెసిలిటీ ఇస్తారు ఒకటే రూమ్‌లో.
అవును. అవును.
అమ్మాయి వస్తది. ఎగ్జాంపుల్. అమ్మాయి వచ్చి నాకు హాస్టల్ కావాలి ఇప్పుడు అంటది. అక్కడ ఆల్రెడీ అబ్బాయి ఉంటాడు రూమ్‌లో.
అవును. అవును.
ఏమైనా మీరు ఒక్కరే ఉంటా అంటే మీకు 20 ఇస్తాను. మీకు ఆల్రెడీ ఒక అబ్బాయి ఉండు వేరే రూమ్‌లో మీరు ఉంటానంటే 10,000 అంటారు. ఫైనాన్షియల్ స్టేటస్ వల్ల గూడా అమ్మాయిలు ఈ కో-లివింగ్ రిలేషన్‌షిప్‌కి ఎళ్ళడము. ఈ కో-లివింగ్ రిలేషన్‌ల వల్ల చాలా ఇక్కడ కాదు గానీ బయట ఢిల్లీలో అట్లా మర్డర్స్ కూడా జరిగినాయి. వాళ్ళు ఏదైతే ఉందో ఈ రూమ్‌లో ఉండి కొట్లాడుకోవడము, ఈగోస్‌కి హర్ట్ అవ్వడము. ఇప్పుడు కో-లివింగ్ రిలేషన్ అనేది గూడా లైక్ ఏందంటే ఇప్పుడు యువతకి చెప్పేదేంది అంటే కో-లివింగ్ రిలేషన్ గూడా మ్యారేజ్ లాగానే. అక్కడ మ్యారేజ్ ఉండదు. ఇక్కడ మ్యారేజ్ ఉంటది.
హ్మ్.
ఇక్కడ ఇదేందంటే ఫ్యామిలీసు కలిసి ఉంటారు మన దాంట్లో. అక్కడ మీకు ఫ్యామిలీ సపోర్ట్ ఉండదు.
అవును.
సేమ్ ఉంటది. ఒక హస్బాండ్ వైఫ్ ఎట్లుంటారో వీళ్ళు కో-లివింగ్ రిలేషన్‌లో ఉన్నప్పుడు గూడా సేమ్ అట్లనే ఉంటది. తేడా ఏముండదు. కాకపోతే ఇక్కడ పెద్దలుండరు. అక్కడ ఉంటారంతే.
అంటే కో-లివింగ్ దాన్ని కూడా ఏదైతే హాస్టల్ రన్ చేయాలన్నా కూడా పర్మిషన్స్ తీసుకోవాలి.
హ్మ్.
వాటికి కూడా గైడ్‌లైన్స్ ఉన్నాయి అని అంటా ఉన్నారు. నిజంగేనా మరి వాటికి?
ఆ! పర్మిషన్ తీసుకొనొస్తారు. అయితే వీళ్ళు ముందు చెప్పరు కదా! కో-లివింగ్ రిలేషన్ కోసమే మేము హాస్టల్ పర్మిషన్ కావాలి అని చెప్పరు కదా! హాస్టల్ నడిపిస్తున్నాము అది కోయెడ్. అది like women, men, boys hostel, girls hostel అని చెప్పడము. చెప్తారు. అక్కడొచ్చినంక సీన్ వేరే ఉంటది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాకు లేదు రూము. కంపల్సరీ ఉండాలంటే అమ్మాయిలు ఉండాల్సొస్తది. కొంతమంది ఇష్టంతో ఉంటున్నారు.
హ్మ్.
అంటే ఇష్టంతో మీన్స్ సేమ్ ప్రొఫెషనల్ ఉంటారు.
Same profession. Okay.
వాళ్ళు ఏదైతే జాబ్ షేర్ అది వర్క్ షేర్ చేసుకోవాల్సొచ్చే సందర్భం ఉన్నప్పుడు, ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అంటే యాక్చువల్లీ ఢిల్లీ బయట నుంచి వచ్చింది మనకు వేరే కంట్రీ.
అవునవును. మన కల్చర్ కాదనే చెప్తా ఉన్నా ప్రధానంగా.
మన కల్చర్ కాదు. ఇది ఢిల్లీలో, ముంబైలో ఏందంటే మనకు స్పేసెస్ ఎక్కువ లేక దానివల్ల ఇట్లా ఎళ్ళాల్సొస్తుంది అమ్మాయిలు గాని, అబ్బాయిలు గాని.
అవును.
కాకపోతే దీనివల్ల ఎఫెక్ట్ అమ్మాయిలు, అబ్బాయిలు ఇద్దరు అవుతారు. ఎందుకంటే ఉన్నంత వరకు బానే ఉంటారు. రేపు అమ్మాయి మ్యారేజ్ చేసుకున్నప్పుడు, అబ్బాయి మ్యారేజ్ చేసుకున్నప్పుడు ఇట్లాంటి ఇష్యూలు బయటికొస్తే మ్యారిటల్ లైఫ్ అనేది బావుండదు.
హ్మ్. హ్మ్. కానీ వాటిని సీల్ చేయాలి. అలాంటి వాటిని గూడా అసలు చట్టము ఒప్పుకోదు అన్నట్టు గూడా చేయాలన్నట్టు గూడా వాదనలొస్తా ఉన్నాయి.
హాస్టల్స్ సీల్ చేయాలి. అంటే అది ఎంక్వైరీ పోలీస్ వాళ్ళు ఎంక్వైరీ చేసుకొని అక్కడ నిజంగా ప్రాంప్ట్‌గా జరుగుతుంది. వాళ్ళ ఐడీ ప్రూఫ్స్ నిజంగా ఒకటే ఆఫీస్‌లో వర్క్ చేస్తుర్రు. వాళ్ళు మేజర్‌లు కాబట్టి వాళ్ళు నిజంగానే వాళ్ళకి ఇష్టం ఉంది అంటే ఇప్పుడు చట్టమే చెప్తుంది ఇష్టం ఉందని చెప్పేసి.
హ్మ్.
ఆ! ఈ ఈ చట్టమే చెప్పింది.
అవును.
ఇప్పుడు ఎవరైతే అబ్బాయి, అమ్మాయి వాళ్ళ ఇష్టపూర్వకంగా చేస్తే అది చట్టం అది ఓకే అంటుంది గదా!
కానీ ఇది విడ్డూరంగా చూసేవాళ్ళు గూడా ఉన్నారు గదా మేడం. ఎందుకంటే ఈ కల్చర్ మనల్ని
చూసేవాళ్ళు అంటే ఇది ఏం జరుగుతుందంటే అదే చెప్తున్నాను. అమ్మాయికి, అబ్బాయికి ఇప్పుడు ఉంటారు. ఎవరు అబ్బాయి, అమ్మాయి ఒక రూమ్‌లో ఉంటారు. ఒక ఫ్లాట్స్‌లో ఉంటారు.
హ్మ్.
ఒక ఈగో ఫీలింగ్ వల్ల ఏమైతది గొడవ పడతారు.
హ్మ్.
గొడవ పడినప్పుడు అమ్మాయి ఏం చేస్తుంది గ్రడ్జెస్‌తోని ఎళ్లి ఇవే చట్టాలు ఏది రేప్ కేస్ పెట్టడము.
హ్మ్.
ఆ! 10 డేస్ ఉండి తర్వాత ఎళ్లి రేప్ కేస్ పెట్టడం.
ఆ!
ఎఫెక్ట్ అయ్యేది ఎవరిక్కడ?
మళ్ళీ అబ్బాయి.
అబ్బాయిలు. ఎక్కడ ఎళ్ళినా అబ్బాయిలు ఎఫెక్ట్ అవుతున్నారు.
హ్మ్.
సో, అమ్మాయిలు ఎఫెక్ట్ అవ్వట్లేదని గాదు. అమ్మాయిలు గూడా గురవుతున్నారు. సో, ఇది జాగ్రత్తగా చూసుకొని మీ మీ సిట్యుయేషన్‌ని బట్టి, మీ దాన్ని బట్టి మీరు ఈ రిలేషన్‌షిప్స్‌లో ఉండాలి.
అంటే ప్రధానంగా ముఖ్యంగా అందులో ఉన్న వాళ్ళు గూడా లవర్సే కనిపిస్తా ఉన్నారని గూడా.
అట్లేం లేదు. లేదు లేదు. లవర్స్ అని ఏముండదు. కొంతమందేమో ఫైనాన్షియల్‌గా ప్రాబ్లమ్‌తోని వచ్చేవాళ్ళున్నారు. కొంతమంది ఇంటెన్షనల్‌గా ఇవి మేనేజ్‌మెంట్ నడిపించేవాళ్ళు.
హ్మ్.
ఒక అది ఇంకా అది లోపల ఇది ఇప్పుడు జరుగుతుంది. నిన్న మొన్న గూడా ఆల్రెడీ నిఘా పెట్టారు. అది ఇప్పుడు త్వరలో వస్తుంది ఆ న్యూస్ కూడా బయటికి.
ఓకే.
ఆ ఇన్వెస్టిగేషన్ అనేది జరుగుతుంది. ఇది వీళ్ళు నిజంగానే చేస్తున్నారా? అగ్రీమెంట్ తీసుకోవాలి. అంటే వీళ్ళు నిజంగా ఇష్టంతోనే ఉంటున్నారా?
హ్మ్.
అదంతా చూసుకోవాలి.
ఓకే.
ప్రాబ్లమ్ అయితే ఇద్దరికీ జరుగుతుంది. అమ్మాయికి మ్యారేజ్ అయినంక ఇట్లాంటి బ్లేమ్ చేయడం జరుగుతుంది. అబ్బాయికి మాత్రం రేప్ కేస్ అయితే పెట్టే ఛాన్సెస్ ఉంటది దీని పైన.
ఓకే. అంటే ఎవరైతే వెళ్ళాలి అని అనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో కో లివింగ్ కావచ్చు, లేకుంటే ఇలాంటి హాస్టల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి మీరిచ్చే సజెషన్ ఏంటి?
హ్మ్.
అసలు వెళ్ళొద్దని చెప్తారా?
ఆ!
ఏమని చెప్తారు?
అయితే కొన్ని కొన్ని ఏదైతే చట్టం ఏం చెప్తుందంటే, కొన్ని కొన్ని లీగల్ అని ఎందుకు చెప్తుందంటే, లీగల్ అని ఎందుకు చెప్పడం జరుగుతుంది ఈ న్యాయస్థానంలో అంటే, క్రైమ్ తగ్గడం కోసం లీగల్ అని చెప్తుంది. దీన్ని ఇప్పుడు ఇద్దరు కో-లివింగ్ రిలేషన్‌షిప్‌లో ఉన్నారనుకుందాం.
అవును.
అది చూసి ఇప్పుడు ఇల్లీగల్ అది. వీళ్ళని ఏం చేస్తుంది సమాజము? ఒకలాగా వీళ్ళ మీద ఇది చేస్తుంది. ఈ కల్చర్ మారాలి. మన మన సిస్టమ్ మారాలి. అందరూ నార్మల్‌గా ఉండాలని చెప్పేసి కోర్ట్ ఈ జ్యుడిషియరీ వ్యవస్థ అనేది ఏం చేసిందంటే కో-లివింగ్ రిలేషన్ అనేది వాళ్ళకు మేజర్ వాళ్ళ 18 ఇయర్స్ అబోవ్ ఉంటారు కాబట్టి, వాళ్ళకి ఇష్టపూర్వకంగా జరుగుతుంది ఏదైనా కాబట్టి లీగల్ అని ప్రొనౌన్స్ చేసింది.
అవును. ఓకే. చూసారు కదండీ! మీరు వెళ్ళేటప్పుడు కూడా ఒకసారి చూసుకొని జాగ్రత్త పడండి. అలాంటి వాటికి కొద్దిగా దూరం ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే మళ్ళీ మ్యారేజ్ తర్వాత కూడా ఇబ్బందులు ఎదుర్కొనే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇటు అబ్బాయిలు కూడా కొంత పోలీస్ కేసులు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొద్దిగా దూరంగానే ఉంటాయని చెప్తా ఉన్న సందర్భం అయితే కనబడుతుంది.